న్యూస్ సామాన్య స్వరం ఛానల్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది గజ్జల శివశంకర్. నిర్మాణాత్మకమైన ఆలోచనతో జాతీయవాద సిద్ధాంతాలను సమాజంలో పెంచేందుకు SSNEWS CHANNEL ప్రారంభించి సామాన్య ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలిపే విధంగా చేస్తున్న కృషిని బీజేపీ రాష్ట్ర నాయకులు యు రమేష్ కుమార్ మరియు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశములు అభినందించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించి వారు మాట్లాడుతూ సామాన్య ప్రజల హితం కోసం సామాన్యుని స్వరం గోడపత్రికను విడుదల చేయడం శుభసూచకమని అన్నారు. ప్రజల పక్షాన నిలుచున్న ప్రతి జర్నలిస్టుకు మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని వారు పేర్కొన్నారు.
ఇవాళ SSNEWS journalist అయినటువంటి గజ్జల శివశంకర్ అన్న గారి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అన్న ఈ యొక్క రిపోర్టర్గా పనిచేస్తూ ఒక నిర్మా నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనల చేత, జాతీయవాద సిద్ధాంతం చేత సమాజానికి హితం కలిగే విధంగా, సమాజంలో ఎలాంటి ఏ వర్గాలకు ఇబ్బందులు కలగకుండా ఒక సామాజిక సమరసతే ధ్యేయంగా, ఒక సమసమాజ స్థాపన దిశగా మంచి ఆలోచనల చేత, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం చేత ఇవాళ ఎస్ఎస్ న్యూస్లో న్యూస్తో ఈరోజు తాండూరు నియోజకవర్గంలో తనకంటూ ఒక పేరు తెచ్చుకొని తన వంతు ఈ సమాజ హితం కోసం కృషి చేస్తున్నటువంటి శివశంకర్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో కూడా తాండూరులో ఉన్నటువంటి అనేక సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల గొంతుకని, ప్రజల సమస్యలని ప్రభుత్వాలకు, ప్రజలకు వివరిస్తూ ప్రజా చైతన్యం కోసం పనిచేయడం కోసం ముందుకు సాగాలని చెప్పేసి వారికి మరొకసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఎల్లవేళలా మేము ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు సమాజ కాంక్ష కోసం పనిచేస్తున్నటువంటి ప్రతి జర్నలిస్టు కూడా మేము మద్దతు పలుకుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
తెలుపుతూ ఈరోజు మన గజ్జల శివశంకరన్న గారు ఎస్ఎస్ న్యూస్ అనగా సామాన్యుని స్వరం, ప్రతి ఒక్క ప్రభుత్వ వైఫల్యాల మీద అదేవిధంగా ప్రభుత్వాన్ని మేలుకొలుపుతూ ప్రభుత్వానికి జవాబుదారీతనం అనేది న్యూస్ ఛానల్ వాళ్ళు రిపోర్టర్గా తన వంతు ప్రయత్నం చేసుకుంటూ మంచి రిపోర్టర్గా తాండూరులో స్థిరపడినటువంటి శివశంకర్ అన్న గారికి ఈరోజు ఎస్ఎస్ న్యూస్ సామాన్య స్వరం గోడ పత్రికను చేయడం అనేది చాలా శుభ సందర్భంగా భావిస్తున్నాను. ధన్యవాదాలు.